సెల్ఫోన్లో మాట్లాడుకుంటూ డ్రైవింగ్ చేయకపోవడం, హెల్మెట్ లేకుండా అసలు బండి తీయకపోవడం, మందు తాగి బండ్లు, కార్లు నడపకుండా ఉండడం, అతి వేగంగా, పరధ్యానంగా బండ్లు, కార్లు నడపకుండా ఉండడం, బండి మీద ఎక్కువ మందిని ఎక్కించుకోకుండా ఉండడం, మైనర్ పిల్లలు బండ్లు నడపకుండా కనిపెట్టి ఉండటం, ట్రాఫిక్ రూల్స్ ని ఖచ్చితంగా పాటించడం, ఇలాంటి ఎన్నో విషయాలు మనం పాటించడమే కాక ఇతరులు కూడా పాటించేలాగా చూడడం, ఇవన్నీ మన బాధ్యతలు కావంటరా? ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా ఈ క్షణం నుండే అందరం పాటిద్దాం. తనదాకా వస్తే గానీ తెలియదు అన్నట్లుగా కాకుండా, ఇతరులే కాదు, మన ఇంట్లో వాళ్ళెవరూ కూడా రోడ్ ప్రమాదంలో దుర్మరణం చెందకుండా మనమే కాపాడుకుందాం. ఒక్క నిమిషం ఆలోచిద్దాం. ఈ నిజాన్ని ఇప్పుడే అంగీకరిద్దాం. ఆ క్షణం మనదాకా రాకుండా ప్రతి క్షణం నిరోధించుకుందాం. దేవుడిచ్చిన ఈ జీవితాన్ని నిండు నూరేళ్లు జీవిద్దాం. రోడ్